Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒకసారి బ్రహ్మ సభ జరుగుతుంది. బ్రహ్మ సభ కొలువుదీరి ఉంది. కొలువుదీరి ఉంటే వశిష్ఠుడు, విశ్వామిత్రుడు ఇట్లాంటి ఋషి మండలం అంతా కూడా కూర్చున్నారు. కూర్చుంటే వశిష్ఠుడు లేచి ఏదో విషయం మాట్లాడుతూ, మా శిష్యుడు ఉన్నాడు భూలోకంలో హరిశ్చంద్రుడు అని మహానుభావుడు, చాలా గొప్ప చక్రవర్తి, నా శిష్యుడు అతడు, అతడు అసత్యమాడి ఎరుగడు అన్నాడు. అంటే వశిష్ఠుడు ఏదన్నా అంటే విశ్వామిత్రుడికి ఈయన మాటలు తప్పు అనిపించాలి అని ఒక పట్టుదల ఉంటుంది విశ్వామిత్రుడికి ఎప్పుడు. ఆయన లేచాడు, ఏమి అంత గొప్పవాడా, అసత్యం ఆడనే ఆడడా అన్నాడు. ఆడడండి అన్నాడు. ఒక ఒకవేళ నేను అసత్యం ఆడిస్తే ఆయన చేత అన్నాడు. అసాధ్యమండి, మీరు ప్రయత్నించండి, ఆయన చాలా గొప్పవాడు అని శిష్య ప్రీతి చేత, ధర్మ ప్రీతి చేత, సత్య ప్రీతి చేత వశిష్ఠుడు చెప్పాడు. వశిష్ఠుని మాటను అపాకృతం చేయాలి, అసత్యం చేయాలి అని విశ్వామిత్రుడు బయలుదేరాడు. విశ్వామిత్రుడు బయలుదేరినప్పుడు ఒకసారి ఏం జరుగుతున్నది ఘట్టం అంటే, ఈయన వేట కోసం వెళ్ళాడు హరిశ్చంద్రుడు. ఆ హరిశ్చంద్రుడు వేట కోసం వెళితే విశ్వామిత్రుడు తపస్సులో ఉన్నాడు. ఈ తపస్సులో ఉన్నప్పుడు ఏమిటి, సత్యము, దయ, శ్రీ, హ్రీ ఇటువంటి వాళ్ళందరూ దేవతలు. వీళ్ళందరూ దానికి దానికి అధిష్టాన దేవతలు ఉంటారు. వాళ్ళను వశపరుచుకోవడానికి ఈయన ప్రయత్నం చేస్తున్నాడు. అంటే అర్థమేమి, ఈయన మనలో సత్యము పెరగాలి, దయ పెరగాలి, అనుష్ఠానం పెరగాలి, శ్రద్ధ పెరగాలి. దీనికే కదా తపస్సు. ఇవన్నీ ఉంటేనే తపస్సు. వీటి కోసం తపస్సు చేస్తున్నాడు ఆయన. ఎవరైనా సరి అయిన వర్తనం లేకపోతే వాళ్ళకి వశము కాదు. ఆ దేవతలందరూ ఆక్రందిస్తున్నారు. ఆక్రందిస్తుంటే అరుపులు విన్నాడు చక్రవర్తి కదా, రాజు క్షత్రియుడు అంటే ఎవరంటే క్షతాతు త్రాయతే ఇతి క్షత్రియ. ఎవరికైనా ఆపద వస్తే ఆ ఆపద నుంచి రక్షించే వాడే క్షత్రియుడు, వాడే ఉత్తమ క్షత్రియుడు. అందువల్ల ఎక్కడో ఆపదండి, వాడ ఆపదతో మనకేం పని, మన మనం పోవాలి కానీ దారిలో అన్ని పట్టించుకోవాలి అనేవాడు కాదు. అలాంటి రోజులు కావాలి. అలా హరిశ్చంద్రుడు ఏం చేశాడు, ఆ ఎవరెక్కడ అని ఖడ్గం తీసుకుని వెళ్ళాడు. ఆ రథం అట్లా తీసుకెళ్ళాడు. ఎవరిక్కడ దేవతలు అని ఖడ్గం తీశాడు. తీస్తే ఎవరో ఆడవాళ్ళు ఆక్రందిస్తున్నారు, ఆడవాళ్ళకి ఆపద వచ్చింది, నేను రక్షిస్తానని ఖడ్గం ఇలా తిప్పాడు. తిప్పేటప్పటికీ అక్కడ విశ్వామిత్రుడు కూర్చుని ఉంది. అయ్యో అని పడిపోయాడు. అయ్యో విశ్వామిత్ర మహర్షి తమరా, నేను ఏవో శబ్దములు వినపడితే ఎవరో ఆడవాళ్లకు ఆపద వచ్చింది అని రక్షించడం అనే ధర్మంతో వచ్చాను, కానీ తమరిని నేను ఎరుగను, అయ్యో అని పాదముల మీద పడ్డాడు. అసలే విశ్వామిత్రుడు.
ఎక్కడ శపిస్తాడో అని భయం. అందుకని మాట తొందరలో ఈయన ఏమన్నాడంటే, క్షమించండి అని అంటూ ఆపక, మీరు నా మీరు ఏమైనా కోరితే మీకు రాజ్యం గాని, నా ప్రాణము గాని, నా సర్వస్వం గాని మీకు ఇస్తాను స్వామి, కటాక్షించండి అన్నాడు. అంటే స్వామి నన్ను క్షమించండి అని అంటే చాలు. కానీ ఆయన విశ్వామిత్రుడు కాబట్టి ఆగ్రహిస్తాడో శపిస్తాడో అనే భయం చేత భయకంపిత చిత్తుడై అతడు మాటలు జారాడు. మీరు ఏమి కోరితే అది, మీకు ధనం కావాలా, రాజ్యం కావాలా, నా ప్రాణం కావాలా, నా సర్వస్వము కావాలా అని అన్నాడు. అంటే ఆయన అన్నాడు, తథాస్తు, ఇవన్నీ కావాలి అన్నాడు. వచ్చిన ఉద్దేశమే అది కదా, ఆయన ఇవన్నీ కావాలి అన్నాడు. తీసుకోండి అన్నాడు. ఇప్పుడు కాదు, నేను సమయం వచ్చినప్పుడు అడుగుతాను అన్నాడు. అన్ని నీ దగ్గర పెట్టుకో, నేను సమయం వచ్చినప్పుడు అడుగుతాను అన్నాడు. ఆ సమయం చూశాడు, చూసి ఈ ఇవ్వటం మొదలు పెట్టాడు. మరి రాజ్యం అంతా ఇచ్చాడు, మరి ధనం కూడా ఇస్తానన్నావు కదా. ఎంత క్లేశం చూడండి. హరిశ్చంద్రుడి జీవితం అందరికీ తెలుసు. ఆయన సత్యము కోసము పడని పాటు లేదు. చివరికి ఏ స్థితికి వెళ్ళాడు? తన లోహితాశ్వుడు కుమారుడు, భార్య చంద్రమతి అందరినీ అమ్ముకునే పరిస్థితికి వచ్చాడు. కాశీపట్నంలో చేయకూడని అకృత్యములు కూడా చక్రవర్తి చతురంభోధి పరీత భూవలయ రక్షారక్ష చామీకరాన్వయ శుద్ధం వగునా కరము అన్నాడు. అద్భుతమైన పద్యాలు రాశారు. చతురంభోధి పరీత భూవలయ రక్షారక్ష అన్నాడు. ఆ చెయ్యి ఎట్లాంటిది అంటే నాలుగు సముద్రాల పర్యంతము భూమండలమంతా ఏకఛత్రాధిపత్యముగా పాలించగలిగినటువంటి ఈ చేయి, ఇటువంటి చేయి ఇలా అడుగుతున్నది అన్నాడు. చేయి మంచి ఇటువంటి ఈ ఇటువంటి చేతితో ఇటువంటి ఖడ్గమును పట్టుకుని ఇదిగో ఈ భార్యను ఈమెను సంహరిస్తున్నాను అన్నాడు. స్త్రీ వధ అకృత్యమైనటువంటి మహాదోషాకరమైనటువంటి పాపం. అటువంటి పాపం చేయడానికి ఎందుకు విశ్వామిత్రుడు నియోగించాడు? పరీక్ష, భార్యను చంపడానికి ఇలా ఎచ్చాడు. భార్య అని కనబడుతూ ఉన్నది. ధనము పయ్యదలో నడంగి సముద్యత్తాంతు లీరెండలను మలయింపన్ అది మాంగళ్యంబు కాబోలు అన్నాడు. పూర్వకాలము మాంగళ్యము, ఈ మంగళసూత్రం అనేది భర్తకు మాత్రమే కనపడేదట. ఇప్పుడు ఇంత పొడవు వేసుకుంటున్నారు, అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నారు చల్లగా ఉండాలని. అనేక విధాలైన రూపాలు దాల్చింది ఆధునిక కాల మహిమ. మనం ఎవరిని అనలేము, అనుకూలది కూడా.
అందువల్ల ఇది ఇక్కడే ఉండేదట మాంగళ్యం. అది భర్తకు మాత్రమే దృశ్యమానం అవుతుంది. అంటే ఇక్కడ ఉండడం వల్ల దృశ్యమానం అవుతుందని కాదు, ఆ మహాపతివ్రతాశ్రమం చంద్రమతి. అందువల్ల భర్తకు మాత్రమే మాంగళ్యం కనపడుతుంది. ఈమెను తీసుకుని నీవు ఈమెను వజ్రశిలకు తీసుకెళ్లి ఖండించు ఈమె శిరస్సును అన్నాడు. ఈమె దొంగతనం చేసింది, తప్పు చేసింది, నీవు శిక్షించు, కాటికాపరి కదా అని విశ్వామిత్రుడు ఆదేశించాడు. ఆదేశిస్తే ఏమో ఈ జీవితం ధర్మం కదా, మాట కట్టుబడ్డాడు. అటువంటి వాడు ఖడ్గం ఎత్తాడు. ఎత్తితే ఒక క్షణం ఇట్లా చూస్తే వేరే స్త్రీ కదా, పరస్త్రీ కాబట్టి చూడలేదు అంతవరకు. ఎందుకో తల ఇట్లా తిప్పేప్పటికీ ఆ మెడలో మాంగళ్యం కనపడింది. ఓహో, దడలో పయ్యదలో నడంగియు సముద్య కాంతి కాంతులు ఈరెండలన్ మలయింపన్. చంద్ర సూర్య ప్రభాభాసమానై వెలుగుతున్నాయి ఈ మాంగళ్యం, సూర్యుడి వలె ప్రకాశిస్తున్నాయి. ఈ రెండలన్ మలయింపన్ అది మాంగళ్యము కావోలు. ఇది మాంగళ్యమే ఉన్నట్టున్నదే, నేను కట్టిన మాంగళ్యం లాగా ఉన్నదే అనుకున్నాడు మహానుభావుడు. అయినా ఆగడానికి లేదు. అక్కడ వృత్తి ధర్మం, శిరస్సు ఖండించవలసిందే, దానికి సిద్ధపడ్డాడు. మొత్తం బ్రహ్మాది దేవతలందరూ ప్రత్యక్షమయ్యారు. నాయన, నీవు మహనీయుడవు, ధర్మస్వరూపుడవు, సత్యస్వరూపుడవు, నీ సత్యములకు మేమందరం కూడా బద్ధులము. ఇన్ని కష్టములను ఓర్చి రాజ్యము, భార్య, సుతుడు, ఎన్ని బంధములను కూడా నువ్వు విడనాడడానికి సిద్ధమయ్యావే. నీ సత్యం ఎంత గొప్పది, నీ ధర్మము సమానమైనది. చరిత్రలో కలకాలము సూర్యచంద్రుడు ఉన్నంత వరకు నీ చరిత్ర ఉంటుంది అని సర్వదేవతలో ప్రత్యక్షమయ్యి అక్కడ ఆయనని మళ్ళీ మహాద్భుతమైన చక్రవర్తి స్వరూపంగా హార కిరీట కుండల కేయు కేయూరాలతో కిరీటాలతో సత్కరించి బ్రహ్మాది దేవతలందరూ ప్రత్యక్షమై వచ్చారు. వారణాసీపురంలో ఎటువంటి మహాత్ములు, ధర్మ నిర్వహణ ఎంత గొప్పది. మరి ఇప్పటికీ ఎప్పుడు కృతయుగము వాడాయన. ఇప్పటికీ హరిశ్చంద్రుడు సత్య హరిశ్చంద్రుడు అని చెప్పుకుంటాము. ఆయన ఏం పెద్ద సత్య హరిశ్చంద్రుడా అంటాము లోకంలో. అంటే అంత నానుడిగా మారిపోయింది. సత్య హరిశ్చంద్రుడు అంటే అంత గొప్పవాడు అయ్యాడు. మరి ఎన్ని క్లేశములు పడితే ఆయన సత్య హరిశ్చంద్రుడు. అప్పుడు విశ్వామిత్రుడు వచ్చాడు. ఆయన నువ్వంటే నాకేమీ ఇంకొకటి కాదు, సత్య మహిమ లోకానికి తెలపాలని నేను వచ్చాను గాని నిన్ను పరీక్షించాను గాని నాకు నీ యందు వాత్సల్యమే ఉన్నది అని ఇన్ని పరీక్షలు పెట్టిన విశ్వామిత్రుడు పరమ ఆ సజల నయనములతో కళ్ళల్లో నీళ్లు తిరిగేటట్టుగా ఆయన్ని అభినందించాడు, ఆశీర్వదించాడు. అటువంటి విశ్వామిత్రుడు కూడా.
Please subscribe to our YouTube channel. Like and share this video.